హాయ్, హలో, నమస్తే, welcome to our channel this Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
Pregnancy చేస్తే పదమూడు లక్షలని మనకు ఒక న్యూస్ తెలుస్తుంది సార్. అంటే ఈ ప్రెగ్నెన్సీ చేయడం అనేది ఏంటి, ఎందుకు, దీనివల్ల ఏం యూజ్ ఉంది? అంటే దీన్ని కావాలని చేస్తున్నారా లేకపోతే పబ్లిసిటీ కోసమా?
Yeah, All India Pregnant Job Services అనే పేరుతో ఒక సంస్థ ఏర్పడింది. ఈ సంస్థ ఏం చేస్తుందంటే కొంతమంది అబ్బాయిల్ని పట్టుకుంటుంది. ముఖ్యంగా వాట్సాప్ నెంబర్లు కానీ, లేకపోతే ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాలో కానీ, సోషల్ మీడియా ద్వారా వాళ్ళని కాంటాక్ట్ చేస్తుంది. ఫస్ట్ ఏం చెప్తారంటే, ఇట్లా మేము all India pregnant job service మాది, ఇట్లా కొంతమంది స్త్రీలకి ప్రెగ్నెంట్ చేసే మగవాళ్ళు కావాలి, సో మీరు కానీ వాళ్ళతో శృంగారంలో పాల్గొని ప్రెగ్నెంట్ చేయగలిగితే మీకు థర్టీన్ ల్యాక్స్ వస్తుంది అనేది వాళ్ళని ఫస్ట్ చెప్తారు. చాలామంది అబ్బాయిలు ఇదేదో వింతగా ఉంది అని అనుకొని క్యూరియాసిటీ కొద్దీ, సరే మే ఎక్కడ చేయాలి, ఏం చేయాలి, దీని ఇదేంటంటే ముందు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మా సంస్థలో. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కడితే మేము మీరు రిజిస్టర్ అవుతారు. రిజిస్టర్ అయిన తర్వాత వేరే ప్రాసెస్ ఉంటుంది, ముందు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి, ప్రాసెస్ మేము చెప్తాము అని చెప్తారు. వీళ్ళ వెబ్సైట్ అంతా ఉంటుంది. సో వీళ్ళు వెళ్ళి ఏడు వందల తొంభై తొమ్మిది కట్టి రిజిస్టర్ అవుతారు. అయిన తర్వాత వీళ్ళకి కొంతమంది అమ్మాయిల ఫోటోలు పెడతారన్నమాట. ఈ అమ్మాయిలో మీరు సెలెక్ట్ చేసుకోండి, ఏ అమ్మాయితో మీరు కలిసి ప్రెగ్నెంట్ చేయబోతున్నారని. చేసిన తర్వాత మేము నెక్స్ట్ ప్రొసీజర్ చెప్తూ ఉంటారు. నెక్స్ట్ స్టెప్ వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క రకమైన రేట్ ఉంటుంది, ఐదు వేల నుంచి ఇరవై వేల వరకు. సో ఈ అమ్మాయి సెలెక్ట్ చేసుకుంటే ఐదు వేలు కావచ్చు, ఇంకొకరు పదివేలు కావచ్చు, ఇలాగ ఇరవై వేల వరకు. ముందు వీళ్ళు దాన్ని ఏమంటారు, సెక్యూరిటీ డిపాజిట్, అంటే మీరు వాళ్ళకి ఏమైనా హాని చేసినా ఇంకోటి చేసినా ఈ డిపాజిట్ మళ్ళీ వెనక్కి ఇచ్చేస్తామని చెప్తారు. సో సెక్యూరిటీ డిపాజిట్ అంటే ఐదు వేల నుంచి ఇరవై వేల వరకు సెక్యూరిటీ డిపాజిట్ కట్టుకుంటారు. వీళ్ళు సెక్యూరిటీ డిపాజిట్ కడతారు. కట్టిన తర్వాత ఇంకా కనబడరు వాళ్ళు. వీళ్ళు కాంటాక్ట్ చేయడానికి వాళ్ళు ఫోన్లు తీరు, అవి స్విచ్ ఆఫ్ వస్తాయి, అలాగా ఉంది. అంటే ఈ డబ్బులే వాళ్ళకి ఆదాయం అనమాట. ఈ ఫస్ట్ కట్టిన ఏడు వందల తొంభై తొమ్మిది ప్లస్ ఈ ఐదు వేల నుంచి ఇరవై వేల వరకు, ఇది ఎంత ఎంతమంది బకరాలు దొరికితే అంత వాళ్ళకి డబ్బులు. ఇలా చేసుకుంటూ వెళ్తున్నారు. సో దీన్ని, ఇది బీహార్ గ్యాంగ్ అనమాట. సో ఈ బీహార్ గ్యాంగు ఇలా చేయడంతో పోలీసులు ఏం చేస్తారంటే దీనికోసం అనేక కంప్లైంట్లు వస్తున్నాయి అబ్బాయిల నుంచి, మేము మోసపోయినాం మేము మోసపోయినాం. దాంతో బీహార్లో సిట్ ఒక సిట్ ఫామ్ చేశారు దీనికోసం, స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీమ్ని. ఆ సిట్టు దీని మీద నిఘా పెట్టి వాళ్ళు ఎవరెవరు ఇట్లా ముందే అనౌన్స్ చేశారు, ఎవరైనా వస్తే మాకు చెప్పండి అని. సో అలా వచ్చినప్పుడు ట్రాప్ వేసి వాళ్ళని పట్టుకున్నారు.
పట్టుకున్నప్పుడు ఇదంతా ఒక పెద్ద గ్యాంగ్ అని తెలిసింది. నవాడా అనే ప్రాంతంలో పట్టుకున్నారు. ఇదంతా ఒక సిండికేట్ అనేది తెలిసిందన్నమాట మొత్తంగా. సో ఇది బేసిక్గా జరిగింది. అంటే ఇదొక వింతగా ఉంది. అంటే రకరకాల మోసాలు విన్నాం కానీ ప్రెగ్నెంట్ చేస్తే పదమూడు లక్షలు ఇస్తామని మోసం చేయడం అనేది ఒక కొత్త రకమైన మోసం అని చెప్పొచ్చు. జనరల్గా ఈ మధ్య ఏంటంటే సైబర్ మోసాలు అనేవి ఇండియాలో బాగా పెరిగాయి. తెలంగాణలో తీసుకుంటే తెలంగాణ మన ఇండియాలోనే నెంబర్ వన్ ప్లేస్లో ఉంది సైబర్ మోసాల్లో. ఎనిమిది నెలల్లో తెలంగాణలో ఏడు వందల కోట్ల మోసాలు జరిగినాయని నిన్న పోలీసులు అనౌన్స్ చేశారు. దీనికోసం సైబర్ సర్వైలెన్స్ని ఒకటి పెడుతున్నారు. అంటే ముందుగానే మోసాలని ఎలా పసిగట్టాలనేది. ఆ మధ్య చాలా మందికి అనుభవమే ఉంటుంది. ఫేస్బుక్లో ఇప్పుడు నేనున్న నా పేరుతో వేరే ఐడియా క్రియేట్ చేస్తారు యాజ్ it ఈజ్గా. నా ఫ్రెండ్ నా ఫ్రెండ్స్ లిస్ట్లో వాళ్ళకి అందరికి పెడతారు. వాళ్ళు ఏమనుకుంటారంటే తను ఏమన్నా కొత్త ఐడి చేసుకున్నాడేమో అనుకొని అందరూ యాక్సెప్ట్ చేస్తారు. ఆల్రెడీ ఫ్రెండ్ లిస్ట్లో ఉన్నవాళ్ళే కదా, యాక్సెప్ట్ చేస్తారు. చేసిన తర్వాత ఫ్రెండ్స్లో ఒక్కొక్కరికి వీళ్ళు మెసేజ్ పెడతారు, వేర్ are you అని. ఇట్లా ఏం చెప్పినాక నాకు నేను ఇట్లా అనుకోకుండా బయటకు వచ్చాను, అర్జెంటుగా నాకు ఒక పదివేలు కావాలి అని అడుగుతారు. వాళ్ళు ఏమనుకుంటారు, ఏదో నా ఫోన్ ప్రాబ్లం ఉంది, వేరే ఫ్రెండ్ ఫోన్కి వేయండి అంటారు. జనరల్గా ఐదు వేలు పదివేలు ఇతను ఎప్పుడు అడగలేదు కదా, మనకి ఏదో అవసరం ఉంటుందేమో అనుకొని వాళ్ళు వేసిస్తారు. ఇలాగా చాలామంది చేశారు. ఇప్పుడిప్పుడే దీని పట్ల అవేర్నెస్ వచ్చి అందరూ కూడా మెసేజ్ పెడుతున్నారు, నా పేరుతో ఎవరన్నా అడిగినా డబ్బులు ఇవ్వకండి, ఫోన్ చేయమని. అయితే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఎక్కువగా నార్త్ ఇండియన్స్ ఇది చేస్తున్నారు. ఎక్కడ ఏ బీహారు, గుజరాత్, అహ్మదాబాద్ ఇలాంటి ఏరియాల్లో ఉండి వీళ్ళు, అందుకని వాళ్ళకి తెలుగు రాదు చాలామంది. అందుకని ఈ మధ్య మెసేజ్ పెడితే తెలుగులో సమాధానం ఇచ్చినామంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారనమాట. సో అందువల్ల తెలుగు రాదు వాళ్ళకి, లాంగ్వేజెస్ వేరే రావు, హిందీ వరకే, ఇంగ్లీష్ కూడా సరిగ్గా రాదు వాళ్ళకి. సో అలాంటి వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు ఒకటి. రెండవది వేరే దేశాలు, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను ఇలాంటి దేశాల నుంచి కూడా మోసాలు జరుగుతున్నాయి. ఈ మోసాల్లో ఏంటంటే వేరే కంపెనీల పేరుతో పెట్టడం. ఇప్పుడే నాకు ఇందాకే మెసేజ్ వచ్చింది క్రోమా నుంచి. క్రోమా వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. అదేంటంటే మా కంపెనీ పేరుతో కొన్ని ఫ్రాడ్గా పెట్టి, అంటే క్రోమా హోల్సేలర్స్ డాట్ కామ్ ఇట్లాంటి వెబ్సైట్లు పెట్టి మోసం చేస్తున్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి, అలాంటివి ఏమన్నా ఉంటే మాకు చెప్పండి అనేది వాళ్ళు పెట్టారు. అంటే ఇది ఎట్లా జరుగుతుందంటే ఇప్పుడు క్రోమా లాంటి కంపెనీస్ పేరుతో వీళ్ళు కూడా వెబ్సైట్లు సిమిలర్గా పెడతారు. పెట్టి ఏం చేస్తారంటే ఇట్లా మీరు కానీ ఫ్రిడ్జ్లు ఇంత అమ్మి ఇన్ని ఫ్రిడ్జ్లు కానీ మీరు అమ్మిస్తే మీకు ఎంత కా మీకు ఒక ఫ్రిడ్జ్ ఫ్రీ ఇస్తాము, టెన్ ఫ్రిడ్జ్లు అమ్మిస్తే మీకు ఫ్రీ ఇస్తాము, లేకపోతే ఇట్లాంటివి స్కీములు చెప్తారు. మనం ఏమంటే మన ఫ్రెండ్ సర్కిల్లో క్రోమాలో మంచిది ఉన్నా అంటే ఎవరన్నా కొంటారంటే వీళ్ళు నాకు క్రోమాలో తెలిసిన వాళ్ళు ఉన్నారనో ఏదో ఒకటి మొత్తానికి అమ్మిస్తే వీళ్ళకి ఒక ఫ్రిడ్జ్ వస్తుంది కదా అని వీళ్ళు, లేదా మీరు మీ దాంట్లో ఒక వంద మందికి మెసేజ్ ఫార్వర్డ్ చేస్తే మీకు ఫ్రీ వస్తుందని. సో వీళ్ళు పోయేదేముంది, మెసేజ్ ఫార్వర్డే కానీ వంద మందికి కొడతారు. సో వీళ్ళకి దాంతో మీకు ఇప్పుడు ప్రైజ్ అయితే మీకు ఆల్రెడీ శాంక్షన్ అయింది, మీరు ఇంత డబ్బులు కడితే మీకు ప్రైజ్ వస్తుందని చెప్తారు. సో ఆ డబ్బులు వీళ్ళు కడితే వస్తుందని, ఇదొకటి. రెండోది ఏమంటే ఇందాక కూడా ఎవరో నార్త్ ఇండియా నుంచి, ఢిల్లీ నుంచి నాకు ఒక వాట్సాప్లో మెసేజ్ వచ్చింది. అదేంటంటే నేను హెచ్ఆర్ అనే అమ్మాయి, ఇందిర అనే అమ్మాయి పెట్టింది. అదేంటంటే రోజుకి మీరు నాలుగు లక్షలు నాలుగు వేలు సంపాదించుకోవచ్చు, ఏం ఇంట్లో నుంచే ఇన్ఫ్లుయెన్సింగ్ చేయడం మాత్రమే, అంటే లైకులు కొట్టాలి యూట్యూబ్లో లేదా మిగతా చోట్ల లైక్స్ కొడితే చాలు, ఇన్ని లైకులు కొడితే మీకు ఎంత డబ్బులు వస్తుంది, రోజుకి నాలుగు వేల వరకు సంపాదించుకోవచ్చు అని మెసేజ్ వచ్చింది. ఇదే మీరేమి రిజిస్ట్రేషన్ ఫీజు కానీ ఏమి లేదని చెప్పారు. ఇదేంటంటే మెల్లగా మనం ఎంటర్ అవుతాం కదా, ఫస్ట్లో కొంత డబ్బులు వేస్తారు వాళ్ళు, ఒక వందలు వేస్తారు, రెండు వందలు మూడు వందలు వేస్తే మనం మనకి హ్యాపీగా లైకే కదా కొట్టాం, మనకి బాగానే వచ్చింది అనుకోని మనం ట్రాప్లోకి వెళ్తాం. వెళ్ళినాక వాళ్ళు ఇంకా ఎక్కువ కొట్టమంటారు. కొట్టినాక ఇంత వచ్చింది మీకు, బట్ అది చేసుకోవాలంటే మీరు వెయ్యి రూపాయలు కడితే మీకు పదివేలు వచ్చేస్తుంది అని చెప్తారు. మనం ఆల్రెడీ డబ్బులు కట్టాం కదా, వచ్చింది కదా మనకి ఏదో రెండు వందలు మూడు వందలు, సరే మనం వెయ్యే కదా చూద్దామని కడతాం. సో ఆ వెయ్యి పోతుంది అనమాట. మళ్ళీ మనం ఒకవేళ వెయ్యి కడితే కూడా మళ్ళీ ఒకవేళ డబ్బులు వస్తే అట్లా కూడా కొంతమంది ట్రాప్ నమ్మించి బిగినింగ్లో, తర్వాత పెద్ద అమౌంట్ లాగడం అనేది బిగినింగ్లో అంతా నమ్మిస్తారు, నిజంగానే మనం పని చేస్తుంటాం, వాళ్ళు జీతం ఇస్తుంటారు, మనం నమ్ముతుంటాం. అప్పుడప్పుడు మన దగ్గర వాళ్ళు ఏదో ఒక పేరుతో డబ్బులు వసూలు చేసి మళ్ళీ వేస్తుంటారు. ఇలా నమ్మించి నమ్మించి ఏం చేస్తుంటే పెద్ద అమౌంట్ మన దగ్గర లాగే స్కీము, మీరు పెద్ద పదివేలు కడితే మీకు వన్ ల్యాక్ వచ్చేస్తుంది రేపటికి అని చెప్తే మనం పదివేలు కడతాం. సో ఇది ఈ కైండ్ ఆఫ్ స్కీములు ఉన్నాయి. రెండోది లింక్స్ పంపించడం, మనకి బ్యాంక్ లింక్ను. ఆ మధ్య మా ఫ్రెండ్ది ఏం జరిగిందంటే అతను ఏదో ఒక చిన్న టేబుల్ అమ్మడానికి ఓలెక్స్లో ఓఎల్ఎక్స్లో పెట్టాడు. పెట్టగానే అతనికి ఫోన్ వచ్చింది, హిందీలో మాట్లాడారు. నలభై వేలు ఎంత చెప్పాడు ఇతను. నలభై వేలు మేము ఇప్పుడే వేసేస్తాను చెప్పాడు. వద్దు మేము వచ్చి చూసుకొని వెయ్యని మా ఫ్రెండ్ చెప్పాడు. లేదు లేదు నేను బాగుంది చూశాను, నేను నలభై వేలు వేసేస్తానంటే మనం సరే ఒకసారి నలభై వేలు మనం చెప్పిన అమౌంట్ వస్తుంది కదా అనుకొని ఇతను సరే అన్నాడు. అయితే నీ ఒక లింక్ పంపిస్తాను, దాన్ని క్లిక్ చేస్తే నేను నీకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మనోడు లింక్ క్లిక్ చేశాడు. క్లిక్ చేస్తే ఇతను బ్యాంక్లో ఉన్న యాభై వేలు డబ్బులు పోయింది.
సో ఇతను సైబర్ సెల్కి వెళ్తే ఇలాంటి బాధితులు అక్కడ చాలామంది ఉన్నారు, వాళ్ళు మేమేం చేయలేమని పాంప్లెట్ ఇచ్చారు, అంటే మీరు ఎలాంటి మోసపోతారు అని చెప్పి. సో ఇలాగా రకరకాల పద్ధతిలో, ఎందుకంటే మనకి స్మార్ట్ ఫోన్స్ అనేవి ఇండియాలో దాదాపు ఎయిటీ పర్సెంట్ పీపుల్కి స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. తర్వాత వీళ్ళకి ఎడ్యుకేషన్, బేసిక్ ఎడ్యుకేషన్ అనేది లేదు. పేరుకి లిటరేట్గా పిలుస్తారు, అక్షరాలు చదవడం రాయడం వస్తాయి, కానీ వాళ్ళకి నాలెడ్జ్ స్థాయి ఏమి ఉండదు. సో అందువల్ల వీళ్ళందరినీ ట్రాప్ చేయడం ఇది. రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలని అవసరాలు ఉండొచ్చు, గ్రీడ్ ఉండొచ్చు, ఏదేమైనా ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించాలని కోరిక అందరికీ ఉంటుంది కదా. సో దీన్ని కరెక్ట్గా క్యాచ్ చేసుకొని వాళ్ళు చేస్తున్నారు. అందులో లేటెస్ట్ వచ్చి ఈ ప్రెగ్నెన్సీ. ఇది ఇదేంటంటే అబ్బాయిలకు ఉండే వీక్నెస్ ఉంటుంది, అమ్మాయి ఫ్రీగా దొరుకుతుంది తక్కువలో, సో ఆ పేరుతో మనం చేయొచ్చని, పైగా డబ్బులు వస్తుంది. పద్మ పదమూడు లక్షలు అంటే మాటలు కాదు కదా, వీడి కోరిక తీర్చుకోవచ్చు, పదమూడు లక్షలు వస్తుంది. ఇలాంటి ఆలోచించే అబ్బాయిలు ఉండొచ్చు. సో వాళ్ళకి ఏంటంటే పర్సంటేజ్ తక్కువే ఉంటారు వీళ్ళు ఈ ట్రాప్లో పడేవాళ్ళు. బట్ ఓవరాల్గా తీసుకున్నప్పుడు మన పాపులేషన్ ఎంత, ఇండియాలో sixty five percent thirty five year age group తక్కువ ఉండే యూత్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ ఇరవై ఐదు ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇండియాలో ఫిఫ్టీ, అంటే కొన్ని కోట్ల మంది యూత్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఒక పర్సెంట్ అయినా కూడా పెద్ద ఎత్తున లాభాలు వస్తాయన్నమాట. ఇది ట్రాప్. ఏముంది, జైలుకి వెళ్ళారు, బెయిల్ వచ్చేస్తుంది, మళ్ళీ కొత్త పద్ధతిలో వాళ్ళు చేస్తుంటారు
అంటే సార్ ఇప్పుడు మనకేంటంటే కష్టపడకుండా ఈజీగా ఎలా సంపాదించుకోవచ్చు అనే ప్లాన్లో వీళ్ళు ఇలా.
అని ఎవరైనా చెప్తుంటే నమ్మకూడదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో నుంచి మీరు సంపాదించుకోవాలంటే ఫస్ట్ నమ్మకుండా ఉండడం important.
Okay sir, thank you sir.
Thank you.